Ready, posters posters ready.
కొంచెం తిక్కి బ్లడ్, కొంచెం తిక్కే బ్లడ్, కొంచెం తిక్కే.
నువ్వు నువ్వు అవసరం లేదు.
బ్లడ్ బ్లడ్
ఇది ఇది బ్లడ్ వేసేయండి అన్న కొంచెం.
లేదు సార్, కత్తికి
బ్లడ్ కత్తికి
కత్తికి కత్తికి పోస్టర్లే పోస్టర్లే.
కావాలి, మీకు కావాలి. తొందర తొందర సార్ ఇక్కడ పట్టండి, ఎత్తికాను ఇక్కడ పట్టండి.
రైట్,
దాని మీద పడితే రెండింటి పని చేస్తుంది. పోయి దాని మీద పోయి.
కొంచెం వాటర్ కలిపి అవుతాయి.
ఏం కాదు, ఏం కాదు. కొసకాను కొసకాను మహేష్, కొస కంపల్సరీ అను.
ఓకే.
చాలు.
సార్కు ఈ పక్కకి కొంచెం, ఈ పక్క ఆ పక్క.
బ్లడ్ వేసేయండి, బ్లడ్ వేసి
ఓకే ఇగో ఓకే ఎనఫ్.
పోస్టర్సా?
ఆ,
రెడీ రెడీ. ఇది తీసుకో, ఇది తీసుకో చాలు, కానీ
ఆ, అదే అదే.
ఒక పోస్టర్ హ్యాండ్ మీదకి ఎత్తండి సార్, ఒక పోస్టర్ తీసుకోండి.
సరిపోదు, ఇది కావాలి.
మీకు కావాలి. ఆపండి ఇక
ఒక్క నిమిషం.
సార్. కత్తి ఇంకొంచెం మీదకి అనరా, కొస కొస. ఓకే, ఆ బ్యాక్ వెళ్ళండి సార్, కత్తి కొ- కొన మీకు.
అది అట్లా.
రెడీ.
ఓకే.
ఓకే,
ఇది తీసుకుంటావా? వేసేది పోటు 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 తీసుకుంటావా? లోయింగ్లు వచ్చిందా?
అది అది తీసుకో.
లోయింగ్లు వచ్చిందా? ఈ నుంచి తీయాలి.
మళ్ళీ ఇక్కడ పోటేస్తారు సార్ మళ్ళీ బ్లడ్, అదే బ్లడ్ వచ్చినట్టు మళ్ళీ
వేసాంగా బ్లడ్ బ్లడ్ ఏనన్నా. ఓకే, బ్లడ్ వేసేయండి, బ్లడ్ వేసేయండి.
ఇక్కడ చిమ్మేది.
ఇక్కడ చిమ్మేది, నాకు చిమ్మేది వేసి తీసేసి ఇంకా నేరుగా ఇంకా చెరువులోకి వెళ్ళిపోదాం.
మీదంటే మళ్ళీ వేస్తావా ఇట్లా సార్కి వేయగలుగుతావా?
చెరువు లీడు
నువ్వే నువ్వే నీకు వచ్చి నువ్వే.
రెండు సార్లు వేసేవారు నువ్వే.
మూడు పోట్లు ఇక్కడ కౌంట్ చేసుకోండి. అక్కడ రెండు మూడు, ఇది ఇంకా రెండు కావాలి పోట్లు.
ఇది మూడోది సార్. ఇది
నీళ్ళల్లో పోట్లు రెండు.
కలుపు బాగా కలుపు. ఇప్పుడు కొట్టు.
ఇదే నువ్వు చేతి మీద పెట్టు,
హ్యాండ్ తీసుకో, హ్యాండ్ తీసుకో.
అటు నుంచి అట్లా అట్లా.
పొజిషన్ అన్నా, ఆహా పొజిషన్ అన్నా.
ఆహా, ఆ మహేష్ చేయలేడు, చేతిలోకి తీసుకో. రెడీ. ఇది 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 ఇది
ఏయ్ ఏయ్,
పర్లేదు పర్లేదు. రెడీ.
నీ కెమెరాలాగా ఓకే బా.
ఫేస్ మీద కొట్టే ఏం కాదు, ఎట్లన్నా కొట్టే ఏం కాదు, నో ప్రాబ్లం. రెడీ, మూడ్.
అప్పుడే కాదు ఆగు.
నేను పోటు ఇక్కడ పడిన తర్వాత పడాలి, అర్థమైందా? ఇలా అంటే అప్పుడు వేయద్దు, ఇక్కడ అన్నీ కూడా వేయాలి. Ready, mood, ready.
Ready, rolling, action.
Right sir.
Okay.
Ego hurt అయితే ఇంత దారుణంగా ఉంటుంది మర్డరు. జస్ట్ ఈగో.